అడుగొక్కటి వెనుకబడితే నీ చరిత్ర ముగుస్తుందా? నీ ఆశయ సిద్ధాంతపు సెగమంటను దహిస్తుందా? నీ పుట్టుక జాతి కొరకు, నీ మనుగడ నీతి కొరకు, భరతమాత ముద్దు బిడ్డ నీ పయనం ప్రజల కొరకు. జనసేనాని, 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 జనసేనాని. అడుగొక్కటి వెనుకబడితే నీ చరిత్ర ముగుస్తుందా? నీ ఆశయ సిద్ధాంతపు సెగమంటను దహిస్తుందా? నీ పుట్టుక జాతి కొరకు, నీ మనుగడ నీతి కొరకు, భరతమాత ముద్దు బిడ్డ నీ పయనం ప్రజల కొరకు. జనసేనాని, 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 జనసేనాని. నువ్వు జనసేనాని. ప్రాణం ఉన్నంత వరకు నీతోనే నా పయనం. అభిమానిగా కాదు నేను సైనికుడిగా చెబుతున్నా. జనసేనాని. ఇరవై లక్షల మంది నువ్వు కావాలంటున్నారు, ఇరవై కోట్లకు పైగా నీ వైపే చూస్తున్నారు. జనసేనాని. పాతికేళ్ల ప్రస్థ.